హాయ్ ఫ్రెండ్స్, రైతులు చూడండి ఫ్రెండ్స్, పెద్దపెండలం దుంప తోమిన వెంటనే ఇది తెచ్చి గుట్ట కింద వేస్తారండి. వేసిన తర్వాత ఒక 20 రోజులు ఆరబెడతారండి. గుట్ట కింద వేసిన తర్వాత వదిలేస్తారండి. గాలికి బాగా దుంప పచ్చిది లేకుండా ఆరుతుందండి, వండుకోవడానికి బాగుంటుంది. అలాగే ఇప్పుడు మార్కెట్కు పంపించడం కోసం బత్తాలో లోడ్ చేస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బత్తాలు వేసి ఇలా కుట్టేస్తారండి మార్కెట్ పంపడం కోసం. పెద్ద బెండలో ఇది. ఇది మా సైడ్ బాగా పండిస్తారండి ఇది దుంప. చూడండి, ఒక్కో మొలకదరి ఒక్కో దుంప ఊరుతుందండి. అలా ఎకరం మేళ 2 ఎకరాలు అలా వేస్తారండి. మా సైడు ఎక్కువ పంటలు ఇవే పండిస్తారండి. పెద్ద బెండలం, చాంకూర, పొత్తులు. మా పల్లెటూరు లొకేషన్ చూడండి ఫ్రెండ్స్.